స్పష్టంగా దాని మీద ఈయన కొడితే మాకు ఓట్లు నేను అధికారులందరికీ చెప్తా ఉన్నా సార్ ఈయన అరెస్ట్ చేస్తే ఓట్లు పోతాయి హిందువులకు ఓట్లు పోతాయి ఎవరు వెనకేసుకొస్తారు వీళ్ళని నేనైతే వెనకేసుకురాను మా కూట ఉన్న నాయకులు ఎవరు వెనకేసుకురారు ఒకళ్ళు వెనకేసుకొస్తే సరిదిద్దుతాం అంతేకాని నిస్సహాయంగా పవన్ కళ్యాణ్ బిడ్డలు బాగానే ఉంటారు వాళ్ళు నన్ను రక్షించుకోగల ఒక సగటు మనిషి సగటు క్లర్క్ సగటు క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ వాళ్ళకు వాళ్ళని కదా సంరక్షించాల్సింది మనం విఐపి ట్రీట్మెంట్ ఆగాలి ఇక్కడ సగటు కామన్ మ్యాన్ ట్రీట్మెంట్ పెరగాలి అది తిరుమలలో కావచ్చు సగటు జీవితంలో కావచ్చు ఇలా కాకుండా కూర్చోబెట్టి పోలీస్ ఆరు నెలల హనీమూన్ పీరియడ్ అయిపోయింది హనీమూన్ పీరియడ్ అయిపోయింది అందరికీ నాతో సహా నాకు కూడా ఇంక లర్నింగ్ కూర్చోబెట్టి రివ్యూస్ అని వదిలేశాను నేను నుంచో చోట రివ్యూ చేస్తాను అవసరమైన చోట నిలబడతాం కానీ రాష్ట్రం అంతా తిరుగుతాం మన పిఠాపురంతో పెట్టుకొని మీరు నన్ను నమ్మి గెలిపించారు మీరు నన్ను నేను మీకు నిలబడతాను గుర్తుపెట్టుకోండి మీరు నాకు ప్రోగ్రెస్ ఇవ్వండి నాకు నేను మళ్ళీ పని చేసే ఓట్లు అడుగుతాను కానీ ఈ లోపల మట్టుకు నాకు మీరు జేజేలు కొట్టండి ఆటోగ్రాఫ్లో నేను ఇవ్వకపోవచ్చేమో కానీ మీకు పని అయితే ఉళ్ళోంచి పనిచేస్తాను మీరు మొత్తం ఐదు సంవత్సరాల పాలన అయిన తర్వాత ఇంకొకసారి దానికి ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది ఇవ్వండి లేదు నువ్వు మాకు నచ్చలేదు వదిలేయండి మీరు అంత నేను అంత పచ్చి అంత నిక్కచ్చిగా ఉన్నాను నాతో నేను అంత నిక్కచ్చిగా ఉన్నాను అందుకని అందుకని నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను పదిహేనేళ్ళ తక్కువ కాకుండా అలయన్స్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ శక్తిపీఠాన్ని ఆనేసి చెప్తా ఉన్నా కానీ అధికార యంత్రాంగం నాకు మీ సహకారం కావాలి నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకునే లేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకుని నేను కష్టాలు నాకు తెలుసు జీతాలు రాకపోతే స్కూల్లో నుంచి బయటికి పంపించేసిన సంఘటనలు కూడా ఉన్నాయి నాకు అవి తెలుసు నాకు కరెక్ట్గా కూర్చోబెట్టి ఒకటో తారీఖు జీతాలు రావు ఏడుకో ఎనిమిదికి వస్తే స్కూల్ నుంచి పంపించేసేవాళ్ళు నన్ను అవి కూడా చాలా సందర్భాలు జరిగినాయి నాకు కష్టాలు తెలియదని చెప్పకండి ఎవరు నా కష్టాలు తెలుసు అందుకే నిన్న ఎందుకు తగ్గి మాట్లాడతానంటే కష్టాలు తెలిసిన వాడిని కాబట్టి కాబట్టి నాకు అధికారం అలంకారం కాదు అధికారం బాధ్యత నాకు కానీ నాకు పిఠాపురం బాగుండాలి నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను లా అండ్ ఆర్డర్ కనుక ఎవరన్నా సరే ఇష్ట రాజ్యంగా ఎవరన్నా సరే ఇష్టం వచ్చినట్టు చేస్తే తొక్కి నారత్తిస్తాను ఒక్కొక్క మా ఇష్టం కుదరదు కుదరదట్లా ఇది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అది నేను తెగించి వచ్చాను రాజకీయాల్లో గుర్తుపెట్టుకోండి గుండాలకి చంపేస్తానంటారు నన్ను మొన్న అడవుల్లోకి వెళ్ళాలంటే నక్సలెట్ల మందులు మందు పాత్రలు పెడతారంటే పెడితే పెట్టండి పేలిపోతాను కానీ నేను ఆపణలు నడక అంత తెగించున్నాను గుర్తుపెట్టుకో ఎందుకంటే నేను అభివృద్ధి కావాలి పోలీస్ వ్యవస్థ ఏం చెప్తారు సార్ అక్కడ వెళ్తే మీరు మందు పాత్రలు ఉంటాయి ఇబ్బంది పెడతారు భయపెడతారు భయపడేవాడి రాజకీయాల్లోకి రాకూడదు మంచి చేయాలని వచ్చింది నాకు భయం లేదు నాకు అంటే ఇంత తెగించిన వాడిని ఆకురౌడీలు కానీ చిల్లర వేషాలు వేసేవాళ్ళు కానీ నేను భయపడతానా అందుకని చాలా జాగ్రత్తగా ఆలోచించి అందరూ దయచేసి మసలు అన్నారు ఎందుకంటే నేను తెగించానంటే మాట ఇంకా ఇంకెవరు తెగించారు అంత పిచ్చగా తెగిస్తాను నేను ఎందుకంటే నేను నిన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి నేను బాధ్యత అడిగాను మీ ఓట్లు అడిగాను మీ ఓట్లు అడిగాను నేను తిరుమల దానికి డైరెక్ట్గా నాకు సంబంధం లేకపోవచ్చు కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో మీరు నారా చంద్రబాబు గారు గెలవకపోయినా నేను గెలవకపోయినా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా టీటీడీ బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది చైర్మన్ ఎలా నియమితమత అవుతాడు ఆయన ఏ ఈవో ఎలా నియమిత అవుతారు ఈవో ఎలా నియమితులు అవుతారు మేము గెలిస్తేనే మీరు అది ఎక్కడి నుంచి వచ్చింది మాకు గెలుపు మీరిస్తే అందుకు మీకు నేను క్షమాపణలు చెప్పాను నేను కోరుకునేది ఒకటే ఎప్పుడో చెయ్యని తప్పుకి జపాన్ లాంటి దేశంలో ప్రధానమంత్రి ఆయన పుట్టక ముందు జరిగిన తప్పుకి ఆయన పార్లమెంట్లో క్షమాపణలు చెప్పారు మనం నేర్చుకోవాల్సింది వాళ్ళు చేయకపోయినా మూడు తరాల ముందు తప్పు చేసిన క్షమాపణలు చెప్పారు నేను రోజున అడుగుతుంది టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ ఈఓ కానీ ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నా మోషి ఏంటి బాధ్యత తీసుకోండి బాధ్యత తీసుకోవాలి అది చాలా బాధ కలిగించేది మా సంబంధం లేదంటే ఎట్లా నా తప్పు కాదంటే రాజు ఏడు చేపలు కదల మరి ఎవరు చేస్తారు ఇది నాకేం సరదా నాకు క్షమాపణలు చెప్పడం నేను దోషిగా నిలబడాలా ఇలాంటి సంఘటనలు అందుకని ఎందుకు నేను డాంపెన్ చేశాను ఎందుకు తగ్గించాను సంక్రాంతి సంబరాలు అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే చనిపోయిన ఆరు మంది వారి కుటుంబ సభ్యులు దేవుడు పట్టుకెళ్ళిపోయాడు అంటున్నారు ముప్పై ఆరు మంది గాయపడితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పరామర్శిస్తే అందరూ కూడా నలిగిపోయి వంద మంది మీద పడిపోయారు ఎంత ఉండదు ఒక ఆడపడుచు మీద పడిపోతే పెద్ద ఆవిడి మీద పడిపోతే తమిళనాడు నుంచి వచ్చారు ఎలా ఉందమ్మా మీకంటే కడవలు పాత్రికంగా కడవలు వెళ్ళి ఎడుతున్నావు దేవుడు బయటకు తీసుకొచ్చాడు మమ్మల్ని అంటా ఉన్నా ఎంత పెద్ద మనసుతోటి సరిగ్గా చూసుకోలేదయ్యా మమ్మల్ని కానీ ఏం చేస్తాం మా కర్మలా కాలిందని అది దేశం తాలూకు దౌర్భాగ్యం ప్రజలు ఇంత బాధ్యత నలి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయి నాకు నిన్న కరిగిపోయాను నేను వీళ్ళ క్షమాపణలు ఇంకెవరి క్షమాపణలు చెప్తాం ఏఈఓ కానీ ఏఈఓ వెంకయ్య చౌదరి గారు కానీ ఈవో శ్యామలరావు గారు కానీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ టీటీడీ బోర్డు సభ్యులు పాలక మండలి సభ్యులు అందరూ కానీ మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ వింటప్పుడు మీకు బాధ అర్థమవుతుంది క్షమాపణలు చెప్పండి మీరు క్షమాపణలు చెప్పి తీరాలి వేరే దారి లేదు మీకు మీరు క్షమాపణలు చెప్పటం వల్ల పోయిన ప్రాణాలు తిరిగి రావు కానీ కనీసం ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు అది మటుకు జ్ఞాపకం పెట్టుకొని అందరూ తగ్గి క్షమాపణలు చెప్పండి చాలా అవసరం ఇది ఎందుకంటే ఈరోజు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మీరు చేసిన తప్పుకి సంబరాలు జరుపుకోవడానికి ఆలోచిస్తూ ఉన్నారు నాలుగు లక్షల మంది ప్రజలు గరుడోత్సవాలకు వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయగలిగేవాళ్ళు అక్కడ చేయాల రెండు వేల ఐదు వందల మంది చాలా బాధ అనిపించింది సో ల్యాక్ ఆఫ్ మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్మెంట్ లేక ఎవరిని ఎంతమందిని కూర్చోబెట్టాలి ఈ ఆలోచన లేక అది కానిస్టేబుల్స్ దగ్గర నుంచి అధికారులు ఎస్ఐలు సిఐలు పదకొండు వందల మంది పైచులకు పోలీసు కానీ దురదృష్టం జరిగిపోయింది సో నేను ఈ సందర్భంలో ఈ నేను ఒక కొత్త ప్రయాణం మొదలు పెడుతున్నాను ఈ ఆరు నెలల తర్వాత ప్రతి జిల్లాకి వస్తాను అది మన పిఠాపురంతో మొదలు పెడుతున్నాను ప్రతి గ్రామం మన ఉప్పాడ దగ్గర నుంచి మత్స్యకార గ్రామాలు కావచ్చు ప్రతి గ్రామం నేను వెళ్ళి కనుక్కొని ఎందుకంటే నేను పనిచేయడానికి వచ్చాను మీకోసం నేను నాయకులందరినీ కలుపుకెళ్తాను అది వర్మగారు కావచ్చు కృష్ణరాజు గారు కావచ్చు ప్రతి ఒక్కరు మా జనసేన నాయకులు కావచ్చు పేరు పేరున నేను చాలా బాధ్యతగా ఉంటాను ఇంత పనిచేసేవాడిని అది గొడవ పెట్టుకోవాలంటే నేను వెనకండి అది కూడా గుర్తుపెట్టుకోండి